అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం. సుప్రీం హీరో కాస్త మెగాస్టార్గా మారిన సంవత్సరం. నెంబర్ వన్ హీరో హోదాలో మాస్ హీరోగా విరాజిల్లుతున్న టైం. యముడికి మొగుడు, ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ సినిమాలతో ఆ సంవత్సరంలో మంచి ఊపుతో ఉన్నారు చిరంజీవి. అలాంటి హీరోతో ఒక హాలీవుడ్ స్థాయిలో సినిమా తీయాలి అనే ఉద్దేశంతో ఏ కోదండరామరెడ్డి డైరెక్షన్లో ఓ సినిమాని ప్లాన్ చేశారు. కానీ ఆ సినిమా జస్ట్ ఓపెనింగ్తోనే సరిపెట్టుకొని మనస్పర్ధల వల్ల ఆగిపోయింది. హీరో, డైరెక్టర్ డేట్స్ ఉన్నాయి, పైగా వారిది సూపర్ హిట్ కాంబినేషన్. ఈ అవకాశాన్ని అల్లు అరవింద్ చేజెక్కించుకున్నారు. చిరంజీవి మాస్ ఇమేజ్కు తగ్గట్టు ఒక కథ రెడీ చేయమని చెప్పి రచయిత సత్యానంద్ని అడిగారు. ఆయన చిరు స్టార్డమ్, ఫ్యామిలీ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని అత్త అల్లుళ్ల మధ్య సాగే ఒక సరదా కథని తయారు చేశారు. డైలాగ్ వర్షన్ కూడా ఆయనే రాశారు. చిరు, కోదండరామిరెడ్డిలకు నచ్చేసింది. హీరోయిన్గా విజయశాంతిని అనుకున్నారు. కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, సుత్తివేలు, బ్రహ్మానందంతో కాస్టింగ్ రెడీ. కీలక పాత్ర అయిన పొగరబోతు అత్త పాత్రకు ఎవరు అనే విషయం దగ్గర క్వశ్చన్ మార్కు పడింది. జమునని అడుగుదామా అని అనుకున్నారు. అయితే సత్యానంద్ ఆ క్యారెక్టర్ని రాసేటప్పుడు వాణిశ్రీని అనుకున్నారట. ఆవిడ సినిమాలు వదిలేసి ఏడెనిమిది సంవత్సరాలవుతుంది, చేస్తారో చేయరో అని సందేహంగానే అడిగారు. హీరోకి ధీటుగా తన క్యారెక్టర్ ఉండటంతో వాణిశ్రీ కూడా ఒప్పుకున్నారు. ఈ సినిమాకి గాను ఆవిడ తీసుకున్న రెమ్యునరేషన్ అప్పటి స్టార్ హీరోయిన్ కంటే కూడా రెండు రెట్లు ఎక్కువ. మ్యూజిక్ డైరెక్టర్గా చక్రవర్తిని ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు నుంచి షూటింగ్ ప్రారంభించింది ఈ సినిమా. సినిమా టైటిల్ ఏం పెట్టాలి అనుకుంటున్న సందర్భంలో అంతకుముందు సత్యానంద్ చిరంజీవితో దొంగ మొగుడు, యముడికి మొగుడు అనే టైటిల్స్ పెట్టారు. సో సెంటిమెంటుగా మొగుడు అనే పదం వచ్చేలా ఉండాలి అనే ఉద్దేశంతో అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అనే టైటిల్ పెట్టారు. మద్రాసులోని A V M studio, Vahini studio, Karpagam studio, Bengaluru, ఊటీలలో shooting అంతా కంప్లీట్ చేశారు. అప్పటి బడ్జెట్ కోటి రూపాయలు. అలా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి పద్నాలుగున రిలీజైంది అత్తకి యముడు అమ్మాయికి మొగుడు. హీరో, డైరెక్టర్ది మంచి హిట్ కాంబినేషన్ కావటంతో చాలా ఎక్స్పెక్టేషన్స్తో సినిమాకు వెళ్లారు ఆడియన్స్. విజయనగరం మినర్వా థియేటర్ దగ్గర భారీ హంగామా జరిగింది. సినిమా కథ కొత్తగా ఉండటం, అత్త అల్లుళ్ల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు, Rao Gopalarao comedy scenes, Chiranjeevi dance, fights, mass comedy, చాలా ఏళ్ల తర్వాత వాణిశ్రీ ఎంట్రీ, చక్రవర్తి మ్యూజిక్ ఇవన్నీ కలిపి సినిమా బాగా ఎక్కేసింది. యూత్కి, ఫ్యామిలీ ఆడియన్స్కి, మాస్ ప్రేక్షకులకి అందరికీ కూడా బాగా నచ్చింది. విజయశాంతి చిరంజీవిని పోలీసులకు పట్టించిన తర్వాత నువ్వు నా ముక్కు మీద వేలు పెట్టి అని తాగి మాట్లాడే సీన్స్ అయితే హిలీరియస్గా ఉన్నాయి. మర్యాదగా చెప్పండి, నా బీరువాలో డబ్బులు ఓలు కాచేశారు, నువ్వు ఆంధ్ర క్వీన్ అయితే నేను హోల్ ఆంధ్రప్రదేశ్కే అని గ్యాప్ ఇచ్చి ఎందుకులే చెప్పడం, నువ్వు వినే ఉంటావు అనే డైలాగ్ క్లైమాక్స్లో నేను వచ్చేసా బాబాయ్ అని చిరంజీవి కామెడీ, ఆ సినిమాలో చిరు కామెడీ టైమింగ్స్ సూపర్గా ఉన్నాయి. చిరు చేసిన స్టైల్ ఫైట్స్, మెరుపులా పాటలు ఆయన డాన్స్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించాయి.
అలాగే వాణిశ్రీ చాలా రోజుల తర్వాత వెండి తెరపై కనిపించి పొగరబోతు అత్త క్యారెక్టర్లకి బ్రాండ్ అంబాసిడర్ అయ్యారు. రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య కామెడీ టైమింగ్ సూపర్గా అనిపించింది. ఇక కోదండరామిరెడ్డి తన టేకింగ్తో సినిమాలో ఫుల్ మీల్స్ అందించారు. చిరంజీవిని మాస్ యాంగిల్లో ఆయన చూపించినంత బాగా మరెవ్వరూ చూపించలేకపోయారు అంటే అతిశయోక్తి కాదు. చక్రవర్తి పాటలు, ఆయన సంగీతం మన చేత డాన్స్ చేయించింది. మెరుపులా సాంగ్, ఓం శాంతి లాంటి పాటలు సినిమాకి హైలైట్గా నిలిచాయి. ఇలా అందర్నీ ఆకట్టుకుని ఇండస్ట్రీ హిట్ అయింది అత్తకి యముడు అమ్మాయికి మొగుడు. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ విషయానికి వస్తే నాగార్జున విజయ్, వెంకటేష్ ప్రేమ సినిమాలు ఈ సినిమాకి కాంపిటీషన్గా నిలిచాయి. మొదటి వారం తొంభై లక్షలు వసూలు చేసిన ఈ సినిమా డైరెక్టుగా థియేటర్స్లో యాభై రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ స్టేట్ రికార్డును సొంతం చేసుకుంది. ఆంధ్ర, నైజాం సీడెడ్ ఏరియాలలో రికార్డులను సృష్టించి యాభై రోజులు ప్రదర్శింపబడింది. అలాగే వైజాగ్ అలంకారలో నూట ఆరు రోజులు, రాజమండ్రి అశోకలో నూట ఎనిమిది రోజులు థియేటర్స్ హౌస్ఫుల్ అయి ఆ విధంగా వంద రోజులు హౌస్ఫుల్ అయిన సినిమాగా రికార్డులను సృష్టించింది. పద్నాలుగు థియేటర్లలో వంద రోజుల వేడుకలు జరుపుకుని ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇది చిరంజీవికి మూడో ఇండస్ట్రీ హిట్. పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిదిలో వరుసగా మూడు సంవత్సరాలు హ్యాట్రిక్ ఇండస్ట్రీ హీరోగా పేరు తెచ్చుకున్నారు మెగాస్టార్. టోటల్గా ఐదు కోట్లు కలెక్ట్ చేసిన ఈ సినిమా అప్పటికే చిరంజీవికి ఐదు కోట్లు కలెక్ట్ చేసిన రెండో సినిమాగా పేరు తెచ్చుకుంది. ఈ సినిమాని రజనీకాంత్ హీరోగా మాఫిల్ ఐన్ సినిమా పేరుతో అక్కడ రీమేక్ చేస్తే అక్కడ సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో చిరు రజనీకాంత్ ఫ్రెండ్గా ఓ ఫైట్ సీన్లో కనిపించటం ప్రత్యేక ఆకర్షణ. పంతొమ్మిది వందల తొంభైలో జమీరాజా పేరుతో హిందీలో డబ్ చేయగా అక్కడ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత బెంగాలీ, మలయాళీ, గుజరాతీ, రెండు వేల పదిహేడులో ధనుష్ హీరోగా కూడా రీమేక్ అయింది. ఈ సినిమాకి ఉన్న క్రేజ్ ఎలాంటిది అంటే రజనీకాంత్తో రీమేక్ చేసిన సినిమాని మళ్లీ తెలుగులోకి డబ్ చేశారు. అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా వంద రోజుల పండుగ రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్ లో వైభవంగా జరిపించారు. ఈ సినిమా ఇన్స్పిరేషన్ తో అత్తాలుల కాంబినేషన్ లో చాలా సినిమాలు వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో చిరంజీవి మెగాస్టార్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ హిట్ మూవీ అత్తకు యముడు అమ్మాయికి మొగుడు. అందుకే ఎన్ని సినిమాలు వచ్చినప్పటికీ చిరు కెరియర్ లో ఇదొక స్పెషల్ మూవీ. ఇవి ఆల్ టైమ్స్ సూపర్ హిట్ అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా విశేషాలు.